మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు జ్యోతిషము అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ సమస్య వచ్చినా కూడా ముందు జ్యోతిషుల దగ్గరికి వెళ్ళి, సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి విషయాలన్నీ తెలుసుకొని పరిహారాలు చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. లేదా ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య ఎందుకు వస్తుంది, దీని నివృత్తి ఏమిటి అని చెప్పేసి కూడా మనము సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇది ఎందుకు ఏర్పడుతుంది అని అనుకున్నప్పుడు గత జన్మలో మనము తెలిసి కానీ తెలియక కానీ జన్మ జన్మల నుండి చేసినటువంటి అనేక పనులు ఆ కాలంలో కొంత మనం అనుభవించాము. తర్వాత ఈ జన్మ తీసుకున్న తర్వాత ఈ జన్మలో మన కొత్త కోరికలు, ఉన్న కోరికలు తీర్చుకోవడానికి, వాటికి సంబంధించినటువంటి కర్మలు మనము ఫుల్ఫిల్ చేయడానికి, తర్వాత మన బంధాలు మన బంధాలు ఉంటాయి కదా, భార్య, భర్త, పిల్లలు, ఈ అనుబంధాలన్నీ కూడా ఈ బాండింగ్స్ ఉంటాయి. ఇవి కూడా కర్మవశాత్తు ఏర్పడతాయి, రుణానుబంధాలు ఉంటాయి కనుక ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడానికి ఈ జన్మ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ జన్మ తీసుకున్న తర్వాత అనేకమైనటువంటి కర్మల ఆధారంగా ఇవన్నీ కూడా మన మైండ్లో కూర్చొని మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ అడుగడుగున సమస్యలు సృష్టించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. మరి కాలసర్ప దోషాలు ఉంటాయి, కుజ దోషాలు ఉంటాయి. ఇక దోషాలు అనేటువంటివి చెప్పడానికి వీలు కాదు. అలాగే యోగాలు అనేటువంటివి కూడా మనకు ఉంటా ఉంటాయి. అంటే మేలు చేసేటువంటి విధానం ఉంటుంది, కీడు చేసేటువంటి విధానం ఉంటుంది. నవగ్రహాలు అని అనుకున్నప్పుడు ఈ నవగ్రహాలన్నీ కూడా ఆయా సందర్భాలలో మనకు కొన్ని మేలు చేస్తాయి, కొన్ని కీడు చేస్తూ ఉంటాయి. శత్రు మిత్రగ్రహాలు ఉంటాయి, ఉచ్చ నీచ స్థానాలు ఉంటాయి, ఇలా రకరకాల విధానాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మన పైన ఇంపాక్ట్ అనేటువంటివి చూపిస్తాయి. మరి ఇవన్నీ కూడా మన పైన ప్రభావం చూపిస్తూ ఉండేటువంటి సందర్భంలో వీటిని మనము కట్ చేసుకుంటూ మనము ముందుకు ఎలా వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మనలో నుండి చాలా సందర్భాలలో చెప్తున్నాను, మనలో నుండి మూడు శక్తులు అనేటువంటివి బయటికి రావడం జరుగుతుంది. ఒకటి మంత్ర విధానం ద్వారా వచ్చేటువంటి శక్తి, రెండవది కుండలిని విధానం ద్వారా వచ్చేటువంటి శక్తి, మూడవది భావనా విధానం ద్వారా వచ్చేటువంటి శక్తి. మనము ఎలాంటి మంత్ర విధానాన్ని అనుసరించకుండా, జాగ్రత్తగా వినండి, ఎలాంటి మంత్ర విధానాన్ని అనుసరించకుండా, అలాగే ఎలాంటి మనము పరిష్కారాలు ఏది అభిషేకాలు కావచ్చు, గ్రహ శాంత్ శాంతులు కావచ్చు, ఇవన్నీ కూడా పరిహారాలు చేయకుండా మనము ఈ నవగ్రహ విధానాన్ని, అంటే మన పైన ఇంపాక్ట్ ఉండేటువంటి ప్రభావాన్ని చూపి చూపించేటువంటి సమస్త నక్షత్ర గ్రహాలను మనము ఆపొచ్చు. ప్రయోగం ద్వారా ఆపేటువంటి విధానము వేరే ఉంటుంది. ప్రయోగం ప్రయోగము కాకుండా తర్వాత ప్రయోగం జాగ్రత్తగా వినండి, ప్రయోగము కాకుండా నక్షత్ర గ్రహ శాంతులు కాకుండా చాలా శక్తివంతంగా దేన్నైనా కూడా ఈ నవగ్రహ నక్షత్ర సంబంధాలన్నింటినీ కూడా మనం ఆపుకుంటూ మనము శక్తివంతంగా ముందుకు కదిలేటువంటి విధానము ఒకటి ఉంటుంది. దీనికి మంత్రానికి సంబంధం ఉండదు, యంత్రానికి తాంత్రికానికి సంబంధం ఉండదు, పరిష్కారాలకు సంబంధం ఉండదు, శాంతులకు సంబంధం ఉండదు. ఒకే ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏ దైవత్వానికి సంబంధం లేకుండా మనము ముందుకు వెళ్ళవచ్చు. ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక అనన్య సామాన్యమైనటువంటి అనిర్వచనమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి విధానం. ఇది చాలా గొప్ప విధానం. ఇది మనం పట్టుకోవాలి. భారతదేశంలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ సబ్జెక్టును నేను తీసుకురావడం జరిగింది. ఈ సబ్జెక్టు వింటే మీకు అర్థమవుతుంది. నేను కొన్ని రకాలైనటువంటి సబ్జెక్టులు నేను తయారు చేసినటువంటి శక్తివంతమైనటువంటి కొన్ని విధానాలను ఈ వీడియో రూపకంగా నేను ఎక్కువగా పెట్టను. విషయం ఇదే అని చెప్తాను, కానీ దానికి సంబంధించినటువంటి విషయాలు నేను చెప్పను. చెప్తే ఏమవుతుంది అంటే రేపు ఇంకొకరు దాన్ని ఓన్ చేసుకుంటారు, ఇది నాదే అనే టైపులో చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే సబ్జెక్టులు సబ్జెక్టు వీళ్ళు తయారు చేసినటువంటి సబ్జెక్టులు కాదు. ఇప్పుడు money మంత్రకు సంబంధించినటువంటి సబ్జెక్టులు చాలా రోజుల నుండి ఉన్నాయి. సుమారు ఒక వంద సంవత్సరాల కిందటి నుండి, అంతకంటే ఎక్కువ నుండి ఉన్నాయి. భారతదేశం భారతదేశానికి వచ్చినట్టయితే యద్భావం తద్భవత్ అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్మ ఎప్పుడో చెప్పాడు. సరే, ఇక్కడ కొంతమంది ఆ money మంత్ర తత్సం అంటే money మంత్ర తత్సంబంధమైనటువంటి కోర్సులను ఇస్తూ ఇది మాదే, నేనే తయారు చేసిన అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. మరి కొంచెం మనం చూసుకుంటే అదంతా పాతకాలం నుండి ఉండేటువంటి విధానం. కానీ నేను చెప్పబోయేటువంటి ఈ విధానం అంటే ఇక్కడ ఏంటంటే పురాతన కాలంలో నుండి వచ్చినటువంటి కానీ, లేదా ఇక్కడ ఎవరైనా సరే ఒక కొత్తగా ఇప్పుడు చూడండి, ఎవరైనా ఒక కొత్త ఆలోచన చేసి ఒక ఒకటి మొదలు పెట్టారనుకోండి ఒక బిజినెస్, దాన్ని చూసి ఏం చేస్తారు, ఇంకొకరు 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 అలా నడుస్తూనే ఉంటుంది. అంటే మిగతా వారు దాన్ని ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం, చివరికి దాన్ని తయారు చేసినటువంటి వారు పక్కకు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు ముందుకు చేరుతూ ఉంటారు. అందుకని సాధారణంగా దీనికి సంబంధించినటువంటి సబ్జెక్టులు నేను బయట పెట్టను పెట్టను. ఇక్కడ ఐశ్వర్య కుండలి విధానం కానీ, మంత్ర విధానాలు కానీ, మంత్రంలో ఉండేటువంటి అంశాలు కానీ, తర్వాత న్యూరో కాంక్రీట్ సిస్టమ్ కానీ, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి సబ్జెక్టులు కానీ, ఇవి మా దగ్గరికి వస్తే మాత్రమే మీకు తెలుస్తాయి. ఇవి మామూలు సబ్జెక్టులు కావు. ఇవి ఇవన్నీ మీరు విన్నారు అంటే మీకు పూర్తిగా అవగాహన అవగాహన అనేటువంటిది వస్తుంది. ఎస్ ఎస్ గురుగారిగా దీన్ని మించింది లేదని చెప్పేసి మీరు వెళ్ళగలరు. భారతదేశంలోనే ఎలాంటి పరిహారాలు మంత్ర విధానాలు అనుసరించకుండా జాగ్రత్తగా వినండి. ప్రయోగాలు దోషాలకు కానీ ఇంకొక రకంగా కానీ పనిచేయవు. నీ యొక్క నవగ్రహ స్థితులను నీకు అనుకూలంగా మలుచుకుంటూ వాటిని మీ చెప్పు చేతుల్లోకి తీసుకుంటారు. ఎలాంటి మంత్ర విధానాలు ఏంటి పరిష్కారాలు లేకుండా. ఎస్, నేను చెప్పేది నిజమే. మీరు దానిని మీరు తీసుకొని శక్తివంతంగా మీరు ముందుకు వెళ్తారు. దీనిలో ఏముంటుంది అంటే ఈ సబ్జెక్టులో అసలు నక్షత్రాల గురించి కొంత మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా నక్షత్రాల గురించి ఇన్ఫర్మేషన్ తక్కువ ఉంటుంది. ఎక్కువగా మీకు గ్రహ సంబంధమైనటువంటి దోషాలు కానీ, అసలు గ్రహ లక్షణాలు కానీ, గ్రహ స్థితులు కానీ, అవి ఏది ఏ రకంగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి విధానం ఉంటుందనేది టూకీగా అంటే సంక్షిప్తంగా అంటే కొంత మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. కానీ పరిష్కారాలు మాత్రము ది పరిష్కారము అంటే మీరు ఇప్పుడు నేను చెప్పిన అభిషేకాలు కానీ మంత్ర విధానాలతో సంబంధం లేకుండా కొన్ని విధానాలను పట్టుకొని ఆ విధానాలను మనం చాలా శక్తివంతంగా మనం ముందుకు తీసుకు వెళ్ళడం ద్వారా సమస్తమైనటువంటి గ్రహాలు సమస్తం ఈవెన్ రాహు యొక్క స్థితిని కూడా మనం నిర్వీర్యం చేసుకుంటూ మనం వెళ్ళిపోవచ్చు. ఇదంతా కూడా చాలా శక్తివంతంగా ఒక సబ్ సబ్జెక్టుగా ఉంటుంది. ఇది ఇంతవరకు నీకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నేను చెప్పినటువంటిది. ఇది ఒకరోజు సబ్జెక్ట్ ఉంటుంది. ఉదయము నా దగ్గరికి నైన్ ఓ క్లాక్ వస్తే మీకు ఈవినింగ్ సిక్స్ సెవెన్ అవుతుంది. ఇది ఒక చాలా శక్తివంతమైనటువంటి సబ్జెక్ట్. దీనిని మనం పట్టుకొని చాలా ఉధృతంగా మనం ముందుకు వెళ్ళొచ్చు. మనము కావాల్సిన దాన్ని ఖచ్చితంగా సాధించేటువంటి విధానము దీనిలో ఉంటుంది. ఇది న్యూరో కాంక్రీట్ సిస్టానికి అతీతంగా ఉంటుంది. అర్థమైంది కదా నాని? ఒక గొప్ప సబ్జెక్ట్ అనేటువంటిది ఉంటుంది. మనము ముందు తెలుసు తెలుసుకోవాల్సింది ఒక జ్ఞానం బిడ్డ. సబ్జెక్ట్ అంటే ఇక్కడ జ్ఞానం, ఒక జ్ఞానం. జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అని ఎందుకన్నారు? దాని గురించి పరిపూర్ణంగా మనకు తెలిస్తే మనం వెళ్ళగలుగుతాం. ఈత అంటే ఏంటి, ఈతను ఎలా మనము ఈతను ఎలా సాధన చేయాలి, ఎలా ఈత ఎలా కొట్టాలి, వా నీటిలోకి మనం వెళ్ళిన తర్వాత ఈతను ఈత చేసుకుంటూ మనం ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి ఎలా రావాలి ఇత్యాది విషయాలన్నీ కూడా తెలిసి తెలిస్తే మనకు ఈవెన్ నదిని కూడా దాటే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ సరే ఇక్కడ ఈతకు బయలుదేరితే ఇంకా ఎక్కడికో ముందుకు వెళ్ళొచ్చు, కానీ మనం ధైర్యంగా ముందుకు వెళ్తాం. ఎందుకు అంటే ఈత అనేటువంటిది మీకు తెలుస్తుంది, మీరు సాధన చేసి ఉన్నారు కనుక సులభంగా దేనైనా కూడా దాటగలుగుతాం. ఇక్కడ ఈ జ్ఞానము సమస్తమైనటువంటి నవగ్రహాల యొక్క ఇబ్బందిని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళేటువంటి ఒక ఒకానొక అద్భుతమైనటువంటి విధానము.
అందరికీ బ్లెస్సింగ్స్.